Hi, welcome to my channel Satya Bengaluru. Good morning అందరికీ. ఇప్పుడు మనం ఈ వీడియోలో చికెన్ ఫ్రై బిర్యానీ చేసుకుందాం. ఇది నేను ఒకసారి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తను నన్ను అలా కూర్చోబెట్టి చిటికలో చికెన్ ఫ్రై బిర్యానీ చేసి పెట్టింది. నాకు చాలా టేస్ట్గా అనిపించింది. నేను తనని అడిగి నేర్చుకున్నాను. ఇలా అయితే ప్రాసెస్ చేస్తున్నాను, మీకు కూడా చూపిద్దామని వీడియో తీశాను. ఈ ఫ్రై బిర్యానీ తక్కువ మసాలాలతో పక్కా కొలతలతో మీకు చూపిస్తాను. అలాగే రైస్ సపరేట్గా ఉడకబెట్టకుండా ఈ ఫ్రై బిర్యానీ చేస్తున్నాను. ఈ ఫ్రై బిర్యానీ ఎలా చేస్తున్నానో మీరు కూడా చూసేయండి. ఓకే, ఈరోజు మన మిషన్ పర్ఫెక్ట్ బిర్యానీ. అందులో మొట్టమొదటి మెట్టు ఈ బాస్మతి బియ్యం అనే దేవతను ప్రసన్నం చేసుకోవటం. ముందుగా బియ్యాన్ని నీళ్లు పోయండి. ఇప్పుడు మనకు ఒక క్లారిటీ కావాలి. ఇది వంట బట్టలు ఉతకటం కాదు, దయచేసి గట్టిగా రుద్దకండి. మీరు శక్తిని ఉపయోగించారంటే ఈ బియ్యం అన్నీ విరిగిపోయి చివరికి మన ప్లేట్లో గెంజి మాదిరిగా ముద్దగా కనిపిస్తుంది. అలా ముద్ద మాదిరిగా ఉండకూడదంటే ఒక గంట సేపు ఈ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఆ నానబెట్టిన చేత్తో ఇలా మన కోసం 30 రోజుల నుంచి ఎదురు చూస్తున్న చికెన్ కూడా కడిగేసుకుందాం. ఓకే, మన చికెన్ ముక్కలు కడిగి పక్కన రెడీగా ఉన్నాయి. వాటికి ఇప్పుడు యాటిట్యూడ్ ఇవ్వాల్సిన సమయం ఇది. కారం, ఇది మన బిర్యానీకి పవర్ ఇచ్చేది. దీన్ని ధారాళంగా వేయండి. కారం తగ్గితే చికెన్కి టేస్ట్ ఉండదు. అది కేవలం ఉడికించిన కోడి మాంసంలా మిగిలిపోతుంది. భయంకరమైన ఫీలింగ్ మనకొద్దు. కాబట్టి మీకు ఇష్టమైనంత మంట వేయండి, కానీ జాగ్రత్త. మసాలా పొడి, ఇది బిర్యానీకి సీక్రెట్ కోడ్ లాంటిది. ఓన్ గరం మసాలా కూడా వేసేసి ఇప్పుడు పసుపు, మన భారతీయ సంప్రదాయం అండి. పసుపు వేయకపోతే చికెన్కి ఆ గ్లామర్, ఆ కళ రాదు. కొద్దిగా వేయండి చాలు, ఎక్కువ వేస్తే మళ్ళీ పసుపు వాసన వస్తుంది. ఇప్పుడు ఒక చెక్క నిమ్మరసం అలా అలా పిండి 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఆ పైన చివరిగా మన పెరుగు. ఆహా, ఇదే ఈ ప్రాసెస్లో చల్లదనాన్ని మెత్తదనాన్ని ఇచ్చే పెరుగు. ఎంత ఎక్కువ వేస్తే చికెన్ ఉడికిన తర్వాత అంత బటర్లా మెత్తగా అవుతుంది. లేదంటే ఈ కారం మసాలా ఘాటుకి చికెన్ గట్టి పడిపోతుంది. కాబట్టి మంచి పెరుగు వేసి చికెన్కి మాయిశ్చరైజింగ్ ట్రీట్మెంట్ ఇవ్వండి. ఇప్పుడు మసాలాలు, పెరుగు అన్నీ చికెన్కి బాగా పట్టించాలి. ఇదంతా పూర్తయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసిన చికెన్ని కనీసం 1 అవర్ అయినా ఫ్రిడ్జ్లో ఉంచాలి. మనం తొందరపడితే అది కూడా మనకి రుచి ఇవ్వడానికి తొందరపడుతుంది. అందుకే ఓపిక ఇక్కడ ముఖ్యం. ఓపికతో అలా ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచండి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మ్యాగ్నేట్ చేసిన చికెన్ ఎంతసేపు అయినా ఫ్రిడ్జ్లో ఉంచవచ్చు. కానీ నానబెట్టిన బాస్మతి రైస్ మటుకు 1 అవర్కి మించి ఎక్కువ ఉంచితే ఉడికినప్పుడు రైస్ ముక్కు ముక్కల కింద అయిపోతుంది. అందుకే చికెన్ ముందుగా ప్రిపేర్ చేసేసుకుని తర్వాత రైస్ నానబెట్టుకోవాలి. ఇలా 1 అవర్ అయిన తర్వాత అలా గ్యాస్ మీద గిన్నె పెట్టి తగినంత ఆయిల్ కూడా వేసుకుని కొద్దిగా కరివేపాకు వేసి, పైన వేసామా లేదా అన్నట్టు కొద్దిగా జీలకర్రను కూడా వేసి ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసిన చికెన్ కూడా వేసుకోవాలి. ఇక్కడ చికెన్లో వాటర్ కానీ ఎటువంటి ఎక్స్ట్రా మసాలా కానీ ఏ ఇంగ్రీడియంట్ కానీ యాడ్ చేయకూడదు. వేస్తే అంతగా మీకు వేయాలనిపించిందంటే ఏం చేస్తారు? ఏం చెయ్యొద్దు, కానీ కొద్దిగా కొత్తిమీర పుదీనా వేయండి, సరిపోతుంది. మనం ఈ ఫ్రైలో చెక్ చేసుకోవాల్సింది సాల్ట్ సరిపోయిందా లేదా అని. సాల్ట్ సరిపోయిందా లేదని చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఈ ఫ్రైలో వాటర్ వేయలేదు కదా, ఉడుకుతుందా లేదా అన్న డౌట్ అయితే అస్సలు వద్దు. ఇక్కడ చూసారు కదా చికెన్ ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. ఎంతైనా అలసిపోయిన చికెన్ కదండి మరి, అందుకే ఫ్రై అయిపోయింది తొందరగా. ఇలా మన అలసిపోయిన చికెన్ ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి చిటపటలాడే కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం తినడానికి ఏం ప్రిపేర్ చేసుకున్నా మనల్ని ఏడిపించే 4 ఉల్లిపాయలను కూడా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సేమ్ యాజ్ it is పచ్చిమిర్చి కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మెయిన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టి 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఇక్కడ బిర్యానీకి చూపించిన మసాలాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. కానీ ముందుగా గుర్తుపెట్టుకోవాల్సింది, వేయవలసింది జాజికాయ పొడి. మనం ఎలాంటి బిర్యానీ చేసినా ఎప్పుడైనా సరే బిర్యానీ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు ముందుగా జాజికాయ పొడిని మాత్రమే వేయాలి. అలా వేస్తేనే బిర్యానీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇక్కడ మీకు ఒక సీక్రెట్ టిప్ చెప్తాను, వినండి. చాలామంది బిర్యానీ చేసేటప్పుడు టేస్టింగ్ సాల్ట్ కంపల్సరీ వేస్తారు. కానీ అలా టేస్టింగ్ సాల్ట్ వేయటం వల్ల హెల్త్కి అస్సలు మంచిది కాదు. ఆ టేస్ట్ని రీప్లేస్ చేయడానికే మనం జాజికాయ పొడి వేస్తున్నాం. జాజికాయ పొడి, సాజీరా కూడా మంచి ఫ్లేవర్ ఇస్తుంది బిర్యానీకి. ఇలా బిర్యానీ స్పైసెస్ అన్నీ వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్, ఇవి లేకుండా బిర్యానీ చెయ్యొచ్చు అని తెలిసినా కూడా కంపల్సరీ వెయ్యాలనిపించే 2 టమాటాలు కూడా వేసి ఆ పైన కొత్తిమీర పుదీనా జల్లి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పుదీనా కొత్తిమీరకి లిమిట్ అంటూ ఏమీ లేదండి, ఎంత వేసుకున్నా టేస్ట్ బాగుంటుంది. ఎంత వేసినా బాగుంటుంది కదా అని చెప్పి పుదీనా ఎక్కువ వేయకండి. పుదీనా ఫ్లేవర్ ఎక్కువైనా బాగోదు, కానీ కొత్తిమీర ఫ్లేవర్ ఎంత వేసుకున్నా బాగుంటుంది. ఈ బిర్యానీ పర్ఫెక్ట్గా రావాలంటే ఖచ్చితంగా వాటర్ పక్కా కొలతలతో వేసుకోవాలి. ఒక గ్లాస్ బాస్మతి బియ్యానికి గ్లాసున్నర వాటర్ పక్కాగా వేయాలి. గ్లాస్ ఆఫ్ వాటర్ అస్సలు వేయకూడదు, వేస్తే బిర్యానీ ముద్దయిపోతుంది. పక్కాగా 3 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను. 4.5 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసాను.
ఇలా వాటర్ వేసిన తర్వాత వాటర్ మరుగుతున్నప్పుడు రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం ఈ చికెన్ ఫ్రై బిర్యానీకి ఒక నిమ్మకాయ అయితే కంపల్సరీ యూస్ చేయాలి. హాఫ్ నిమ్మకాయ అయితే మసాలా కలిపేటప్పుడు వేసాం. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు హాఫ్ లెమన్ ఖచ్చితంగా వేయాలి. ఇలా వేయటం వల్ల రైస్ పొడి పొడిలాడుతూ ఉంటుంది. సాల్ట్ లెమన్ వేసి ఒక్కసారి చెక్ చేసుకుని వాటర్ మరిగిన తర్వాత ఈ బాస్మతి రైస్ని కూడా వేసుకోవాలి. అదేనండి, 1 అవర్ నానబెట్టిన బాస్మతి రైస్ని వాటర్లో వేసుకోవాలి. ఇలా పక్కా కొలతలతో బాస్మతి రైస్ వాటర్ వేసుకుంటే అసలు బియ్యం 70% ఉడకబెట్టి మళ్ళీ దానిని వార్చి చికెన్ ఫ్రై అయిన తర్వాత ఈ 70% ఉడికించిన రైస్ వేసి, అబ్బో చాలా పెద్ద ప్రాసెస్. ఇన్నాళ్ళు నాకు తెలియక ఆ ప్రాసెస్లో బిర్యానీ చేసేదాన్ని. కానీ నా ఫ్రెండ్ విజ్జి చూపించిన ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాసెస్లో బిర్యానీ అమోఘం. తక్కువ మసాలాలతో ఎక్కువ పని లేకుండా తక్కువ టైంలో అదిరిపోయే చికెన్ ఫ్రై బిర్యానీ. ఇలా మనం వాటర్లో బాస్మతి రైస్ వేసినప్పుడు కంపల్సరీ రైస్ 90% ఉడికేంత వరకు గ్యాస్ హై ఫ్లేమ్లోనే పెట్టుంచాలి. ఇలా ఉడికిన తర్వాత గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతుంటే ఆ స్మెల్ ఉంది చూడండి, అమోఘం. అసలు ఈ బిర్యానీలో ఎగస్ట్రాగా ఏమీ యాడ్ చేయొద్దు. నేను ఇక్కడ ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ మీరు కూడా ఈ ప్రాసెస్లోనే ఫాలో అయిపోండి. ఇప్పుడు 90% ఆఫ్ రైస్ ఉడికిపోయింది. ఇక్కడ రైస్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా ఉడికిన తర్వాత ఇక్కడ చూపించిన విధంగా కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకున్న తర్వాత మనం అలసిపోయిన చికెన్ని ఫ్రై చేసుకున్నాం కదా, ఆ చికెన్ ఫ్రైని ఇక్కడ చూపించిన విధంగా కొద్ది కొద్దిగా వేసుకుని ఆ పైన చిటపటలాడే కరివేపాకు మరియు కొత్తిమీర కూడా వేసుకుని ఒక 10 మినిట్స్ గ్యాస్ సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ వెయిట్ చేస్తే గుమగుమలాడే మన chicken fry piece biryani ready అయిపోయింది. అసలు ఈ chicken fry piece biryani taste ఉంది చూడండి, వేరే లెవెల్లో ఉందన్నమాట. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈ వీడియోలో ఏ ప్రాసెస్ అయితే చూసారో సేమ్ అలాగే మీరు కూడా చేసి చూడండి. తప్పకుండా మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని ఏమనుకోకండి, మనం ఈ ఫ్రై పీస్ బిర్యానీ చేసేటప్పుడు పక్కాగా గుర్తుపెట్టుకోవాల్సింది పక్కా కొలతలు. మరి మీరు కూడా ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేసుకుని ఈ టేస్ట్ని ఆస్వాదించండి. వీలైతే మీకు ఎలా వచ్చిందో, మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మరి ఈ వీడియోని ఫ్రెండ్స్ are family మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ముందు ముందు ఇలాంటి ఇంట్రెస్ట్ అయిన ఫుడ్స్ మన ఛానల్లో చాలానే రాబోతున్నాయి. ఆల్రెడీ వెరైటీ వెజ్ ఐటమ్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి, అవి కూడా తప్పకుండా చూసేయండి. అలాగే మీకు ఎలాంటి కుకింగ్ వీడియోస్ కావాలో నాకు తప్పకుండా కమెంట్ చేయండి.
కమెంట్ చేయడమే కాదండి, తప్పకుండా ఈ సండే మీరు కూడా ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేసుకుని మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని ఎంజాయ్ చేయండి. చూడండి, మన chicken fry piece biryani ready అయిపోయింది. చూడడానికే కాదండి, తినడానికి కూడా చాలా అమోఘంగా ఉంటుంది. చెప్పే ఈ ప్రాసెస్లో మీరు కూడా చేసి చూడండి, రైస్ సపరేట్గా ఉడకబెట్టే పని లేకుండా. I hope మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్ బాయ్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా.